బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
బోర్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది బోర్డర్ కూడా.
సూపర్ వెరైటీస్ ఉంది. గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఇచ్చినారు.
పళ్ళు అవును, టూ సైడ్స్ కూడా బోర్డర్ చూడండి.
జార్జెట్ క్లాత్ ఉంది డిఫరెంట్ గా. అట్లాంటి వీవింగ్ బార్డర్ గా మాస్ ప్యూర్ క్రేప్ మంచి quality ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
మనకి ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్. అవును, mouse crepe,
ఈ టైప్ లో ఫ్రంట్ ఎయిట్ బార్డర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. All over weaving border, viscose border, fancy dola varieties ఉంది.
viscose georgette,
ఇది కూడా ఆల్ ఓవర్ sarees కూడా
digital print లో మనకి చాలా మంచి రిచ్ లుక్ వెరైటీ అండి.
సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు.
ఆ బార్డర్ కూడా చూడండి చాలా బాగుందండి.
ఈ టైప్ సారీ చూడండి.
ప్యూర్ జార్జెట్.
ఈ టైప్ సారీ చూడండి, పికాక్ బార్డర్ డిజైన్ ఇచ్చినారు. ఈ టైప్
అవును, టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ ఇచ్చారండి, జస్ట్ షార్ట్ బోర్డర్.
ఈ టైప్ లో కస్టమర్ ఫుల్ లైక్ చేస్తారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ కనిపిస్తుంది చూడండి. Sarees full jacquard sarees all over ఇచ్చినారు, గడియలు ఇచ్చినారు, చాలా వెరైటీస్ కలర్.
అసలు కూడా గ్లిటర్ ప్రింట్ అనేది శారీలో హైలైట్ చేశారండి.
ఈ టైప్ సారీ చూడండి.
Pure georgette with gap border concept లో sarees అయితే చూడొచ్చు.
ఈ టైప్ సారీ
సో మన రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ లో ఆఫర్స్ నడుస్తుందని మీ అందరికీ తెలిసిందే కదండి. ఆఫర్ కూడా చూడొచ్చు. ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంది. అలాగే twenty five thousand, ten thousand, fifteen thousand అలా మీకు వన్ ల్యాక్ వరకు కూడా ప్రతి పర్చేస్ మీద ఒక గిఫ్ట్స్ కూడా అనేది సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఈ టైప్ లో త్రీ స్టాక్స్ అట్లా దొరుకుతుంది దొరుకుతుంది ఇట్లా టోటల్
సో చూసారు కదా, ఇలాంటి ఆఫర్స్ మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ రేట్లతో పాటు ఆఫర్ రేట్స్ ఇస్తున్నారు. అండ్ అలాగే ప్రతి పర్చేస్ మీద గిఫ్ట్ కూడా అనేది సర్ప్రైజింగ్ గా స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. సో ఇంకా అన్నని అడిగి మనకి ఏవే ఫ్లోర్ లో ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎంత ఆఫర్ రేట్స్ లో ఉంటాయి అనేది వీడియోలోకి వెళ్ళి ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి అనేది చూసేద్దాం. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నామండి క్యాట్లాగ్ సెక్షన్ లో అన్నమాట.
క్యాట్లాగ్ ఫ్లోర్
సో ఇక్కడ ఒకసారి ఫ్లోర్ కూడా చూడొచ్చు, ఎన్ని varieties ఉన్నాయో క్యాట్లాగ్స్ లో.
total only catalogue.
టోటల్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయని ఓన్లీ క్యాట్లాగ్ లో
ఓన్లీ క్యాటలాగ్ లో మొత్తం మినిమం అనేది ఫైవ్ హండ్రెడ్ డిజైన్ దొరుకుతుంది. అలగ్ అలగ్ వెరైటీస్ డైలీకి డైలీ అంతే అప్డేట్ ఐటమ్ మన దగ్గర వస్తుంది ఉంది.
రోజు డైలీకి డైలీ ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ అంటండి.
Daily daily update new new collection, new new varieties ఉంది. ఈ వీడియో టోటల్ చూపిస్తున్నాం catalogue varieties, different different varieties, range item రెండు కలెక్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
okay అన్న, అవును, జస్ట్ మీరు ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే చాలండి, ఆల్ ఓవర్ ఇండియా మనకి ట్రాన్స్పోర్ట్ కొరియర్ కూడా అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ అడ్రస్ డీటెయిల్స్ కోసం చూసుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఫొటోస్ కావాలి అంటే కూడా ఏ వెరైటీస్లో కావాలన్నా క్యాటలాగ్స్లో డైలీ వేరు, ఫ్యాన్సీ బెనారసీ పట్టు కావాలన్నా ఫొటోస్ కూడా సెండ్ చేస్తారన్న.
వాట్సాప్ చేసి ఇస్తాం.
అన్న క్యాటలాగ్స్లో ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
క్యాటలాగ్లో మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉంది మేడం వన్ నైంటీ ఫైవ్లో స్టార్టింగ్ ఉంది.
One ninety five.
Only one ninety ఫైవ్లో స్టార్టింగ్ వెరైటీస్ ఉంది.
Okay
Daily use fancy type strip item అన్ని వెరైటీస్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఇదైతే టోటల్ ఫ్యాన్సీ మెత్తటి క్లాత్, డైలీ యూజ్ లేస్, క్యాటలాగ్, డోలా అన్ని వెరైటీస్ ఈ ఫ్లోర్ దొరుకుతుంది.
okay. సో ఇంకా లేట్ చేయకుండా క్యాటలాగ్స్లో కొన్ని వెరైటీస్ అన్న అనేది శాంపిల్గా చూపిస్తారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఈ టైప్లో సారీ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నాను నేనైతే ఈ వీడియోలో.
ఓకే,
టోటల్ ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నాను. ఈ టైప్ సారీ చూడండి, అంత మంచి కలెక్షన్ ఇచ్చినారు, అంతే వెరైటీస్ ఉంది.
పళ్ళు పార్ట్ బోర్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది బోర్డర్ కూడా.
ఈ టైప్ పళ్ళు కూడా మంచి వెరైటీ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీ ఇచ్చినారు. సూపర్ వెరైటీస్ ఉంది. సిద్ధార్థ్ సిరాన్స్ ఐటమ్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
ఇది బ్లౌజ్
శారీ చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ ఈ టైప్ sarees ఇచ్చినారు.
చాలా బాగుందండి.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి three forty rupees madam, three forty only three forty.
Only three forty.
చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. ఆఫర్ లాగా రేట్ ఇస్తుంది, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడాలా, ఇది కూడా వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఇస్తున్నారు, డోలాల వెరైటీస్ ఉంది. ఇది కూడా మంచి కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ sarees కూడా చూసుకొచ్చి ఎంత వెరైటీ మంచి ఇస్తున్నారు.
ఓకే,
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ type varieties ఇస్తున్నారు.
పళ్ళు. ఓకే,
ఈ టైప్ పళ్ళు ఇచ్చినారు. sarees కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు, మంచి కలెక్షన్ డిఫరెంట్ గా. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్.
శారీ చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది.
ఓకే,
వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్, ముప్పై రూపాయలు one piece rate including G S T.
నాలుగు వందల ముప్పై రూపాయలు only. Okay అన్న.
ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
అవును, టూ సైడ్స్ కూడా బోర్డర్ చూడండి మనకి ఇట్లా.
జార్జెట్ క్లాత్ ఉంది డిఫరెంట్గా, అట్లాంటి వీవింగ్ బోర్డర్ ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు.
ఇదిగో
Sequence work blouse all over best collection, మంచి వెరైటీస్ ఉంది.
ప్యూర్ జార్జెట్ మీద మనకి.
దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ వెరైటీస్కి ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
నా ఒక్క నిమిషం.
ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కూడా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్కి ఇచ్చినారు చూడండి, మంచి కలెక్షన్ ఉంది.
ఇట్లా.
ఈ టైంలో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తుంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి three eighty rupees, only three eighty madam.
ఓకే, only three ఎయిటీయా?
One piece three eighty rupees rate పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఓకేనండి.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. కలర్ అట్లా ఆపోజిట్ కలర్ కాంట్రాస్ట్గా వస్తుంది, ఈ టైప్లో ఆపోజిట్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఇంకా ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, బ్రాసోలో ఒక ఐటమ్ చూడండి. ఈ టైప్లో ఈ పర్టికులర్ డిజైన్ ఉంది,
ఓకే, అసలు కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా బాగుందండి ఈ క్యాటలాగ్.
బెస్ట్ కలెక్షన్, సూపర్ varieties ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు ఒకసారి. ఈ టైప్లో సారీ చూడాలి, పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా అంతే కలెక్షన్ ఇచ్చినారు డిఫరెంట్గా.
చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్.
మాస్ ప్యూర్ క్రేప్ మంచి క్వాలిటీ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
అవును, మౌస్ క్రేప్.
ఈ టైప్లో డిజైన్ చూడు, batik print design all over ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఇట్లా
శారీ చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ ఎట్లా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees ఇచ్చినారు. దీనికి బోర్డర్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్, ఎనభై రూపాయలు వన్ పీస్ రేట్ మేడం, టూ ఎయిటీ only.
రెండు వందల ఎనభై. అవునా, సూపర్ అండి.
ఈ టైప్
ప్యూర్ మౌస్ క్రేప్ మీద మనకి gap border స్టైల్లో.
eight colour మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు మేడం.
ఓకే,
చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా హైలైట్గా ఉంది. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడాలి, ఇది కూడా మన దగ్గర చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఇది కూడా ఇచ్చిన డోలా పైన బార్డర్ లేకుండా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
ఆహా, ప్రింట్ బోర్డర్ అండి అంతే.
ఈ టైప్లో ఫ్రంట్ ఎయిట్ బార్డర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, అంత మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు.
ఓకే,
మంచి మంచి డిజైన్ ఉంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ డిఫరెంట్గా కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్లో ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు.
ఇట్లా కాంట్రాస్ట్.
శారీ చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే,
దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ చూడండి. One piece ఒక్క sarees రేట్ మేడం ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees.
six colours. Three fifty rupees అండి only.
చాలా Best collection, మంచి వెరైటీస్ ఉంది ఇది.
ఓకే.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. All over weaving border, viscose border.
Viscose georgette
ఇది కూడా డిఫరెంట్ ఉంది మేడం. గ్యాప్ బార్డర్ ఇచ్చినారు, ఫ్యాన్సీ గ్యాప్ బార్డర్ ఉంది, కామన్ ఐటమ్ కాదు.
gap border. అవును.
ఈ లైన్స్ అయితే చాలా బెస్ట్ గా రన్నింగ్ ఉంది. డిఫరెంట్ గా
ఇవన్నీ మీకు ప్రింట్ కాదండి, విస్కోస్ జెరీ లైన్స్ అండి మనకి టోటల్గా.
వివింగ్ జరీ లైన్స్. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి చూడాలి. ఇది కూడా చూపిస్తే బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ చూడండి మేడం, మంచి బ్లౌజ్ ఇచ్చినారు, ఆపోజిట్ బ్లౌజ్
ఆహా, కాంట్రాస్ట్లో ఇచ్చారా? ఓకే, చాలా బాగుందండి బ్లౌజ్ క్వాలిటీ, డిజైన్ కూడా చూడండి హైలైట్ ఉంది.
సూపర్ ఉంది. ఈ టైప్ లో sarees కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాం. ఒక్క డిజైన్ కి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. సింగిల్ సింగిల్ అయితే రాదు. ఎయిట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలా. One piece rate only five thirty rupees madam, five thirty rupees.
Only for five thirty. Next
Next ఇది ఒక ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ డోలా వెరైటీస్ ఉంది. ఇది కూడా పళ్ళు మంచి ఇచ్చినారు, జరీ Border కిందకి ఇచ్చినారు sarees కి.
పళ్ళు two sides.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి డిఫరెంట్ గా. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇచ్చినారు చూడండి.
ఓకే,
saree చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో sarees ఫ్లవర్ ప్రింట్ ఇచ్చినారు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. One piece rate only two eighty rupees, only for two eighty rupees
only for two eighty. Okay అన్న, రెండు వందల ఎనభై రూపాయలండి.
one piece rate. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ డిఫరెంట్ గా. ఈ టైప్ చూడండి, ఫ్యాన్సీ చాలా హైలైట్ గా డిజైన్ ఇచ్చినారు, అంత మంచిగా డిజైన్ ఉంది చూడండి.
వావ్,
ఈ టైప్ saree చూడండి, పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ sarees కూడా
డిజిటల్ ప్రింట్లో మనకి చాలా మంచి రిచ్ లుక్ వెరైటీ అండి.
సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ saree చూసుకోవచ్చు.
ఆ బార్డర్ కూడా చూడండి చాలా బాగుందండి మీకు.
ఈ టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ బార్డర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇచ్చినారు, కాంబినేషన్ బార్డర్ లెక్క.
బ్లౌజ్ అవును.
saree చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ ఈ టైప్ sarees కనిపిస్తుంది చూడండి.
ఓకే,
దీనికి ఒక్కో డిజైన్ కి నైన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, నైన్ పీస్ అట్లా మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు.
Six fifty rupees.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ saree చూడండి, అంత మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు.
Okay,
ఈ టైప్ saree చూసుకొచ్చి దీనికి బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు చూడండి.
డిఫరెంట్గా ఇట్లా స్ట్రైప్ లైన్స్లో ప్రింట్ ఇచ్చేసారండి.
ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ ఐటమ్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా ఒకసారి చూపిస్తే మీకు డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ saree చూడండి, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
Okay,
వన్ పీస్ రేట్ ఓన్లీ మూడు వందల నలభై రూపాయలు, three forty rupees, only three forty rupees madam.
three forty rupees only. Super అన్న.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
అవును,
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా మంచి వెరైటీస్ చేసినారు. ఇది కూడా మంచి all over pure georgette madam.
Pure georgette.
ఈ టైప్ saree చూడండి, పికాక్ బార్డర్ డిజైన్ ఇచ్చినారు. ఈ టైప్
అవును, టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ ఇచ్చారండి, జస్ట్ షార్ట్ బోర్డరు.
ఈ టైప్లో కస్టమర్ ఫుల్ లైక్ చేస్తారు.
అవును.
sarees కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన ఈ టైప్ చూసుకోవచ్చు.
ఓకే అన్న.
నెక్స్ట్ sarees ఏ టైప్ saree చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది డిఫరెంట్గా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, different different colour ఫుల్ డైరెక్ట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
dark colours లో వచ్చినాయి.
ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు.
ఓకే,
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్, పది రూపాయలు one piece rate including G S T.
ఐదు వందల పది రూపాయలు.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం దానిలో లేదు. ఫుల్ బెటర్ ఐటమ్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా మంచి కలెక్షన్ ఉంది. sarees ఒకసారి చూడండి, ఈ టైప్ sarees వెరైటీస్ ఉంది. ఈ type sarees all over varieties colour ఇచ్చినారు. ఈ టైప్ లో అట్లాంటి పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ కనిపిస్తుంది చూడండి. sarees కూడా ఆల్ ఓవర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ sarees చూడండి, అంత మంచి కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
కలర్ కాంబినేషన్ అందులో వచ్చిన,
బ్లౌజ్ కూడా మంచిగా ఉంది చూడండి, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు, ఆపోజిట్ sarees ఇచ్చినారు.
అవును.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఒకసారి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే,
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు one piece rate.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
Eight colour matching, eight piece మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
okay ఓకే అన్న.
ఏ టైప్ చూడండి, full jacquard sarees all over ఇచ్చినారు, గడియలు ఇచ్చినారు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
అసలు మనకి వితౌట్ బోర్డర్లో కూడా చాలా మంది sarees అడుగుతారు, కానీ ఇవన్నీ మనకి జరీ చెక్స్ వచ్చిందండి saree మొత్తము.
సబూరి మోడల్ ఫ్యాన్సీ టైప్లో వీవింగ్, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ sarees చూడాలి, sarees కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
ఓకే,
డిజిటల్ బ్లౌజ్ ఈ టైప్ చూసుకోవచ్చు, మంచి
ఆహా, డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఓకే,
డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching colour matching eight colour matching ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. One piece rate only three fifty rupees, యాభై రూపాయలు వన్ పీస్ రేట్.
మూడు వందల యాభై రూపాయలు కేవలం. ఓకే,
నెక్స్ట్ ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కూడా అట్లా పళ్ళు కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి, మంచి వెరైటీస్ కలర్.
మొత్తం కూడా గ్లిటర్ ప్రింట్ అనేది శారీలో హైలైట్ చేశారండి.
ఈ టైప్ saree చూడండి, అంత మంచి కలెక్షన్ ఉంది. ఈ టైప్ saree చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఇచ్చిన ఈ టైప్ బ్లౌజ్ చూడండి.
అవును.
sarees నెక్స్ట్ చూడండి, ఈ type sarees all over varieties ఇచ్చినారు.
ఓకే,
ఇది కూడా మొత్తం అట్లాంటి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి టూ ఎయిటీ ఫైవ్ రూపీస్,
రెండు వందల ఎనభై ఐదు ఓన్లీ.
ఐదు రూపాయలు వన్ పీస్ రేట్. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే అన్న. సో నెక్స్ట్ వెరైటీ అండి.
ఏ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇక్కడ ఇచ్చినారు. ఫ్యాన్సీ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ saree చూడండి, అంత మంచి కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ అట్లా ఇచ్చినారు చూడండి, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవును.
saree చూడండి, పూర్తిగా sarees అట్లా వెరైటీస్ కనిపిస్తుంది చూడండి. ఒక్కో sarees కి రేట్ పడుతుంది మనకి only three forty five rupees, నలభై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్.
మూడు వందల నలభై ఐదు.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
Okay,
eight nine colour matching వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో మొత్తం కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే అస్సలు రాదు.
ఓకే,
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇదే ఒక చూడండి, గ్యాప్ బార్డర్లో ఇప్పుడు ఈ డిజైన్ మంచిగా రన్నింగ్లో ఉంది. ఈ టైప్లో ఒకసారి sarees కూడా మొత్తం ఓపెన్ చేస్తాను. జార్జెట్ sarees గా ఉంది. ఈ టైప్ saree చూడండి, అట్లా పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
okay. ఫుల్ రన్నింగ్ ఉన్న డిజైన్స్ అండి. మనకి pure georgette with gap border కాన్సెప్ట్లో sarees అయితే చూడొచ్చు.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్గా ఉంది. దీని బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇచ్చిన ఈ టైప్ చూడండి, మంచి వెరైటీస్ ఇచ్చినారు.
అవును.
sarees ఆల్ ఓవర్ saree చూడండి, ఏ టైప్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక్క మోడల్కి ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. ఈ టైప్ saree చూడండి, అట్లా sarees ఉంది.
Eight colour matching one పీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్, తొంభై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్.
మూడు వందల తొంభై ఐదు రూపాయలండి. ఓకే అన్న.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా ఫుల్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. మంచి పళ్ళు డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే, మనకి బోర్డర్లో కూడా సీక్వెన్స్ వస్తుందండి టోటల్గా.
పళ్ళు కూడా మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ సారీ
శారీ కూడా చూడొచ్చు చాలా.
ఈ టైప్ సారీ చూడండి, అంత మంచి కలెక్షన్ ఉంది.
అవును, కాంట్రాస్ట్.
దీనికి బ్లౌజ్ కూడా చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. sarees పూర్తిగా చూడండి, ఏ టైప్ sarees ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే,
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. వర్క్ బార్డర్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. ఈ టైప్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మొత్తం సెట్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
మరి ఈ saree కాస్ట్ అన్న five three ఫార్టీయా?
Three forty rupees, three forty rupees one.
మూడు వందల నలభై రూపాయలండి కేవలం. ఇంకా క్యాటలాగ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఈ చివరి నుంచి మీరు క్యాటలాగ్స్లో వెరైటీస్ స్టార్ట్ అయ్యి అండ్ మనకి అక్కడ ఎండింగ్ వరకు కూడా ఉన్నాయండి.
అలా
అండ్ మనకి
టోటల్ ఇది వెరైటీస్ అలగ్ అలగ్ ఉంది డిఫరెంట్గా. ఇది
అన్న కూడా స్టార్టింగ్ ప్రైస్ క్యాటలాగ్స్లో one ninety five rupees నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పారు.
one ninety five అని స్టార్టింగ్ ఉంది. టోటల్ ఫ్యాన్సీ వెరైటీస్ ఈ రోజు వీడియోలు చూపిస్తున్నాం. దీని గురించి అన్ని అలగ్ అలగ్ వెరైటీస్ ఉంది. టోటల్ ఇది ఫ్లోర్ అయితే క్యాటలాగ్ వెరైటీస్ ఉంది.
అవును, మీరు షాప్కి విజిట్ చేస్తే ఈ వెరైటీస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చినవి అయితే పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ వచ్చినా ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా మన వీడియోలో చూపిస్తు, ఇక్కడ వచ్చినా ఇంకా వెరైటీస్ ఎక్కువ కూడా చూపిస్తాను నాకు అవుతుంది.
అవును
వీడియోలో కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం. ఇది కూడా ఒక్క ఫ్లోర్ సిక్స్ ఫ్లోర్ ఉంది. సిక్స్ ఫ్లోర్లో ఫైవ్ థౌజండ్ వెరైటీస్ ఉంది.
అవును
దీని గురించి అన్ని వీడియోలు పెడతానికి రాదుగా. మరి దీని గురించి ఇక్కడ వచ్చినాక మీకు మా వాళ్ళందరూ ఉన్నారు, హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్ ఉన్నారు మా దగ్గరే.
అవును
వాళ్ళందరూ చూపిస్తారు. టూ హండ్రెడ్ మెంబర్ ఉన్నారు మన దగ్గర, కస్టమర్కి చూపిస్తున్న వాళ్ళే ప్యాకింగ్ వాళ్ళు ఇదే ఇదే అని కలిపి అట్లాంటి మీరు షాప్లో ఒకసారి విజిట్ చేయండి.
ఓకే, అవును. సో చూసారు కదండి వెరైటీస్ మంచి ఆఫర్ ప్రైస్లో అయితే అందిస్తున్నారు. అండ్ అలాగే ప్రతి బిల్లింగ్ మీద మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు కూడా మంచి మంచి గిఫ్ట్ ఐటమ్స్ కూడా అనేది ఇస్తున్నారండి.
గిఫ్ట్.
ఈ ఆఫర్ని కూడా ఎవరు మిస్ చేసుకోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.